ఇంకో వంద నుంచి నూట ఇరవై రోజుల్లో రాష్ట్రంలో ఎలక్ ఎలక్షన్లు జరగబోతున్న సందర్భంలో మరి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన అసలు ఎలా ఉందంటారు?
పరమ చెత్తగా ఉంది.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగానంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన కాడి నుంచి చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేశాను. ఫస్ట్ ఇనిషియల్ డేస్లోనే గెలిచిన వెంటనే యాక్చువల్గా వరద వచ్చింది పశ్చిమ గోదావరి ఏలూరు అంటే పోలవరం బ్యాక్ వాటర్స్కి కాపర్ డ్యామ్ అని ఒకటి కట్టారు. దాని ముంపు గ్రామాలు ఉన్నాయి పద్దెనిమిది ఇరవై గ్రామాలు. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యి తను అమెరికా వెళ్ళాడనమాట. వెళ్ళినప్పుడు అక్కడ ముంపు గ్రామాలకు వచ్చినప్పుడు అక్కడ వరద బాధితులు ఉన్నారనమాట. కనీసం అంటే అక్కడ ఆ ఏరియాని ఆదుకోకపోవటం కాబట్టి కనీసం నేను సింగిల్ ట్వీట్ కూడా చూడలేదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి. నేను అప్పుడే అన్న అప్పటి నుంచి అనుకున్నాను ఇది ప్రజల సంక్షేమాన్ని చూసే ప్రభుత్వం కాదని ఆ రోజు నుంచి అనుకున్నాను.
కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే మాది ప్రజా సంక్షేమ ప్రభుత్వం, ప్రజల కోసమే మా ప్రభుత్వం ఉన్నది, పేదల పెన్నిదొక్కటే, పేదలకు ఏదైనా న్యాయం చేసిందంటే మా ప్రభుత్వం మాత్రమే అని చెప్పి మరి ప్రతి సభలో గొప్పగా చెప్తున్నారు కదా.
అంటే సంక్షేమం అంటే ఆయన దృష్టిలో ఎలా అంటే ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు నుంచి వెళ్ళిపోయేటప్పుడు అంటే ది ఆయన రెండు వేల పంతొమ్మిది దిగిపోయినప్పుడు రెండు లక్షలన్నర కోట్ల అప్పు ఉంది ఏపీ మీద. విడి ఏపీ స్టేట్ విడిపోయినప్పుడు లక్షన్నర కోట్లు ఉంది, ఒక లక్ష పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక సంక్షేమ పథకాలు అని చెప్పి సుమారుగా ఒక ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు. ఎనిమిది లక్షల ఏడు ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేశారు. మనం క్యాలిక్యులేట్గా మామూలు జనరల్గా క్యాలిక్యులేట్ చేసుకున్న ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు సంవత్సరానికి కూడా మహా అయితే లక్ష కోట్లు కావు, ఇంకా తక్కువ అవుతాయి, యాభై వేలు అరవై వేల కోట్లు అవుతాయి ఆయన ఇచ్చిన సంక్షేమం. కానీ ఎక్కడో ఏదో లూప్ హోల్ ఉంది, అది బయటికి వచ్చిన రోజు తెలుస్తుంది అంతెందుకు అప్పు అప్పులు ఎందుకని
అంటే ఆయన డైరెక్ట్గా చెప్తుంది ఏంటంటే మహిళల ఖాతాల్లోనే డైరెక్ట్ రెండున్నర లక్షల కోట్లు రెండున్నర లక్షల కోట్లు అనేది సంక్షేమ పథకాలు అందినాయి. అలాగే చూస్తే కనుక రైతులకు కానీ లేదంటే బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలు మొత్తం కలిపినా సరే ఆయన చెబుతుంది మూడున్నర నుంచి నాలుగు లక్షల కోట్లు ఏదైతే మీరు చెప్పారో అదే చెప్తున్నారు. మరి మిగతా అమౌంట్ అనేది మరి కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు చెబుతుంది ఏంటంటే కనుక ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న అప్పులు దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్లు మాత్రమే ఆయన చెప్తున్నారు కదా. మరి
అంటే ప్రజా ఆస్తులు కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ కింద ఉన్న ఆస్తులు కానివ్వండి, మొన్న మీరు చూసినట్టయితే పిడుగురాళ్ళ మున్సిపల్ భవనం పన్నెండు కోట్లకు అప్పు పెట్టింది. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే పది లక్షల కోట్లు అప్పు అవుతుందని మనకి నివేదిక వచ్చింది. ఆ నివేదికను బట్టి చూస్తే సంక్షేమానికి అందిన డబ్బులు సుమారుగా నాకు తెలిసి ఒక లక్ష కోట్లు కూడా అంది ఉండవని మనకు అర్థమవుతుంది అనమాట.
ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం నేను పూర్తి చేసేసాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా. మాట తప్పను మడం తిప్పను అన్న విధంగానే నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చానని చెప్తున్నారు కదా. మరి
ఏం చెప్పాడు, ఏం చేశాడు? మద్యపాన నిషేధం అన్నారు, గంజాయిని డెవలప్ చేశారు. ఏదైతే మద్యపాన నిషేధం అని చెప్పి మద్యం రేట్లు పెంచి జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ ఎప్పుడు ఫస్ట్ ఆపేస్తాడు, తర్వాత దాని రేటు పెంచుతూ వదులుతాడు. ఇసుక అంతే, మద్యం అంతే.
ఇంకా ఏదైతే ఈ ఈ బౌండరీస్ క్యాలిక్యులేట్ పొలం కొలతలు అవన్నీ అవి అంతే. నాకు తెలిసి ప్రతి పెట్టిన ప్రతి పథకంలో కూడా ఎంతో కొంత గవర్నమెంట్ కొంత ఆ ఉన్న వైసీపీలో ఉన్న అనుచరులు కొంత వెళ్తుంది అనేది ఇది నా అభిప్రాయం
కానీ ఇక్కడ ముఖ్యమంత్రిగా ఆయన చెప్తుంది ఏంటంటే, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి అక్క చెల్లెమ్మలందరూ నా వెనకమాలే ఉన్నారు, రాబోయే ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నా, నా వెంట్రుక పీకలేరు. ఇది ముఖ్యమంత్రి వాడుతున్న భాష. ఎలా చూడాలంటారు దీన్ని మరి?
అని ఆయన అనుకుంటున్నారు. నాకు తెలిసి వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా ఆయన వెనకాల లేరు. మహా ఉంటే ఒక ఇరవై నుంచి పాతిక ఎమ్మెల్యే మిగులుతారు ఈ ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత. అవి వాళ్ళు కూడా మళ్ళీ పార్టీ చేంజ్ అవుతారు. చివరికి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఏకాకి అవుతాడని నేను అనుకుంటున్నాను. ప్రజల అభిప్రాయం అది.
అంటే ఇక్కడ ఆయన చెప్తుంది ఏంటంటే కనుక ఇప్పుడు వైసీపీ నాయకులు కొంతమందికి అయితే స్థాన చలనాలు అయితే జరుగుతున్నాయి కదా, మరి వాళ్ళు చెబుతుంది ఏంటంటే కనుక జగన్ అన్నే మా నమ్మకం, ఆయన ఏం చెప్తే అది చేస్తాం, అవసరమైతే జెండా పట్టుకొని ఒక కార్యకర్తలాగా ప్రచారం చేస్తాం, ఎవరు అభ్యర్థినిస్తే కనుక వాళ్ళని గెలిపించుకొని తీసుకొస్తాం, ఇది మా సవాల్ అంటున్నారు కదా. మరి ప్రతిపక్షాలు ఎవరైనా సరే దమ్ముంటే సింగిల్గా పోటీ చేయమని చెప్పి సవాల్ విసురుతున్నారు కదా. మరి
ఇప్పుడు నువ్వు గెలుస్తా అన్నప్పుడు సింగిల్గా పోటీ చేసేయండి, కలిసి పోటీ చేసేయండి, ఏదో ఒకటి మాట్లాడాలి మాట్లాడటం తప్పించి వైసీపీ ఎమ్మెల్యేల్లో వెనకాల ఎప్పుడు పార్టీ మారదామనే ఆలోచనలో ఎవరి దారు వాళ్ళు చూసుకుంటున్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఊరికినే ఏదో యూట్యూబర్లు చిన్న చిన్న వాళ్ళు మాట్లాడటం తప్పించి ఏ ఎమ్మెల్యే ఇప్పుడు ధైర్యంగా వచ్చి బయటకు వచ్చి మాట్లాడట్లేదు. మీరు గమనించినట్లయితే గడిచిన నెల నుంచి నాకు తెలిసి లేనే లేరు. ఇంకొచ్చేసి ఈ ఎలక్షన్ అంటారా, ఈ ఎలక్షన్ కనీసం వైసీపీ ఎమ్మెల్యేను one seventy five one seventy five అభ్యర్థులను నుంచోపెట్టలేరని నేను అనుకుంటున్నాను.
మా దాంట్లో పోటీ ఎక్కువ ఉంది కాబట్టి కొత్త వారికి అవకాశం ఇస్తున్నాం, అందులోనే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి ఎక్కువ ప్రామా ప్రాముఖ్యత ఇస్తున్నాం మేము అంటున్నారు కదా. మరి
ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు అనేది ఊరక మాటకు వాడటం తప్పించి అసలు రా రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కానీ అసలు అది ఇంప్లిమెంట్ చేసిన పదమే లేదు. మీరు చూడండి, ఎక్కడైనా ఏ గవర్నమెంట్ ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్ అయినా మనకి ఎవరున్నారంటే రెడ్డి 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 అనే ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఒక బీసీ ఆఫీసర్ని కానీ ఒక ఎస్సీ ఆఫీసర్ని కానీ ఎస్టీ ఆఫీసర్ కానీ ప్రమోట్ అయ్యి చూపించండి. ఏ ఎస్పీ కనీసం జిల్లా ఎస్పీలు కూడా రెడ్డిసే ఉన్నారు. అది బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయటం అంటారా?
మేము వచ్చిన తర్వాత ఈ వెనకబడిన వర్గాలన్నీ ముందలు తీసుకొచ్చాం, వాటికి సపరేట్గా కార్పొరేషన్లు పెట్టాం, వాళ్ళందరినీ డెవలప్మెంట్లోకి తీసుకెళ్తున్నాం మేము అని అంటున్నారు కదా. మరి
కార్పొరేషన్లో యాభై నాలుగు యాభై ఐదు పెట్టారు, పెట్టిన మాట వాస్తవమే. కానీ కార్పొరేషన్ తర్వాత ఏమైనా ఎవరికి తెలియదు. ఎక్కడ ఎవరు ఆఫీస్ ఓపెన్ చేసినట్టు కానీ, ఎక్కడ ఎవరు వచ్చి మాట్లాడినట్టు కానీ, ఎవరికి ఇది అందింది అన్నట్టు కానీ, ఏ పథకం దీనివల్ల ఈ ఈ ఈ ఈ కులానికి సంబంధించిన ప వాళ్ళు డెవలప్ అయ్యారని కానీ ఎక్కడ నేను చూడలేదు. ఊరికి నేను నామకే వస్తు పేపర్ మీద ఇచ్చారు, ఆ తర్వాత వాళ్ళు ఏమైపోయారో తెలియదు. కార్పొరేషన్లో జగన్మోహన్ రెడ్డి అధికారికంగా యాభై నాలుగు కార్పొరేషన్ అనౌన్స్ చేస్తున్నా అని చెప్పాడు. కానీ ఇప్పుడు వాటికి ఒక్క కా ఒక్క కార్పొరేషన్ డైరెక్టర్ కానీ ఒక కార్పొరేషన్ మేనేజర్ కానీ వీళ్ళకి ఇది చేశాం అనేది చెప్పమనండి వచ్చి బయటికి.
మరి వైసీపీ నాయకుల్లో ముఖ్యంగా కొడాలి నాని MinisterRoja, Ambati Rambabu, ఇంకా కొంతమంది మంది అనిల్ కుమార్ యాదవ్, స్పీకర్ తమ్మినేని సీతారాం, వీళ్ళు వాడుతున్న భాష అసలు తమ్మినేని స్పీకర్ సీతారాం అయితే లకారం భాషే మొదలు పెడుతున్నారు. నిన్న అంగన్వాడీలు కొంతమంది వెళ్ళి కలవటానికి వెళ్తే కనుక కొంతమంది అసభ్య పదజాలంతో వాళ్ళని దూషించిన పరిస్థితి చూసాం. మరి వీళ్ళు వాడుతున్న భాష మహిళలను వీళ్ళు కించపరిచే విధానాన్ని అసలు ఏ విధంగా చూడాలంటారు?
ఇది మనం పూర్తిగా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే ప్రజాప్రతినిధులు అయి ఉండి ప్రజలతో ఉండాల్సిన విధంగా కాకుండా వేరే విధంగా ప్రవర్తించడం, వేరే విధంగా మాట్లాడటం అనేది మనం మనం అందరం ఏ పార్టీలో ఉన్నా ఎవరున్నా సరే తీవ్రంగా ఖండించాల్సిన విషయం ఇది. ఎందుకంటే వాళ్ళని చూసే మనం అభి మనం మనం అభివృద్ధి చెందాలి కానీ వాళ్ళని చూసే మనం ముందుకు నడవటం కానీ జరిగిద్ది. అలాంటి నాయకులే తీవ్ర పదజాలంతో బూతులతోటి మాట్లాడే నాయకులను మనం ఎన్నుకుంటాం కూడా వేస్ట్ అండి.
మరి రీసెంట్గా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వీళ్ళ ముగ్గురిని ఉద్దేశించి వీళ్ళ ముగ్గురిని ఉద్దేశించి ఎంతమంది కలిసి వచ్చినా మమ్మల్ని పీకేది ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డిది పీకేది ఏమీ లేదంటూ ఒక ఆడ మనిషిని రోజా మాట్లాడుతున్న విధానం అసలు ఎలా చూడాలంటారు ఈ విషయాన్ని?
రోజా ఏంటంటే కంప్లీట్గా బరితెగించిన స్త్రీ అనమాట. ఇక ఆమెకు నోటికి ఏది వస్తే అదే మాట్లాడుతుంటుంది. ఆమెకి తగిన గుణపాఠం రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా చెప్తాం, అది మాత్రం చేసి తీరుతాం.
మరి ఇలాగే చూస్తే కనుక కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా కొడుకు నా భాష ఆ భాష వాడటం ఎలా చూడాలంటారు? ఈ కొడాలి నాని అనే వ్యక్తిని అసలు ఎలా చూడాలంటారు?
కొడాలి నాని అనే వ్యక్తి ఒక ఉగ్రవాది మైండ్ సెట్ అనమాట. మనం ఎలాంటి వాళ్ళని మనం మన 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 గవర్నమెంట్లో కానీ మన మన ప్రజల్లో ఉండు ఉంచుకుంటాం వల్ల ప్రజా స్థి ఉనికే ప్రమాదం లాంటిది అనమాట. కాబట్టి మనం వీళ్ళని ఏంటంటే జాగ్రత్తగా డీల్ చేసే మనం ఎలాంటి రాజకీయ నాయకుల కోసం ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి ఇలా మాట్లాడిన వాళ్ళందరినీ ఇలా అన్న వాళ్ళందరినీ ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి వీళ్ళని ఉంచ ఉంచాల్సిన స్థానాల్లో ఉంచాలి.
చివరిగా ఒక ప్రశ్న, మరి ఒక పక్కన ఆశా వర్కర్లు కానీ, ఇంకో పక్కన అంగన్వాడీ వర్కర్లు, మరో పక్కన చూస్తే సచివాలయ సిబ్బంది అంటే వాలంటీర్ వ్యవస్థ, అతను ఎంతో ముద్దుగా పిలిచే జగనన్న సైన్యం, ఇంకో పక్కన చూస్తే మున్సిపల్ కార్మికులు, ఇంతమంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నా ఎందుకని ప్రభుత్వం స్పందించలేదండి? అసలు ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉన్నా సరే ఏ ధైర్యంతో Jaganmohan Reddy why not one seventy five, why needs A P Jagan అంటూ ఆయన మళ్ళీ తిరుగుతున్నాడు అంటారు?
అదే ఆయన అనుకుంటున్నాడు. ఆయనకున్న కొద్దిమంది అను ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేలుగానే అంటున్నారు కానీ వాళ్ళలో ఉన్న నూట యాభై మంది ఎమ్మెల్యేల్లో ఎనభై తొంభై మంది టీడీపీలోకి వస్తారు. వేరే ఏదే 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 పార్టీలోకైనా మూవ్ అవుతారు. ఇంకొచ్చేసి ఈ నిరసనలు అంటారా, పార్టీ స్టార్ట్ అయిన నుంచి ఎప్పుడు ఈయన ఎక్కిన కాడి నుంచి ఏదో ఒక నిరసన జరుగుతూనే ఉంది. మీరు బాగా గమనించినట్టయితే ఆ వెరీ ఫస్ట్ స్టార్టింగ్ కాగానే రాజధాని గొడవలు స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇసుక. ఇసుక వల్ల ఇక్కడ గుంటూరులో మనం పది నుంచి పదిహేను మంది కార్మికులు చచ్చిపోవటం మనం చూసాం, తాపి పనిచేసేవాళ్ళు. ఆ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో
టీచర్స్
టీచర్స్ టీచర్సు ఎంప్లాయీస్ వాళ్ళందరినీ వాళ్ళందరి ఇది చూసాం. ఇప్పుడు నెక్స్ట్ ఏమో ఇది చూస్తున్నాం, ఏది అంగన్వాడీ, మున్సిపల్ కార్పొరేషన్లు, మొన్న వాలంటీర్స్, ఆయన పెట్టిన వాలంటీర్సే వాళ్ళ కార్మికులే ఆయన మీద ఎదురు తిరగటం జరుగుతుంది. ఇంకా దాన్ని బట్టి వ్యతిరేకత అనేది ఏ విధంగా అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
మరి ఎలా చెప్పగలుగుతున్నారంటారు? Why needs A P Jagan అంటే మీ దగ్గర ఉన్న సమాధానం ఏంటి? నిజంగానే ఏపీకి జగన్మోహన్ రెడ్డి అవసరం ఉందంటారా?
అసలు అవసరం లేదు, ఆయన ఎమ్మెల్యే కూడా అవసరం లేదు, ఎమ్మెల్యేగా కూడా అవసరం లేదు.